Welcome to ET Digital Media Group. నేడు andhra pradesh రాష్ట్రంలోని గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పదవులు అనుభవించి పదవుల్లో పనిచేసి Bapulapadu మండలంలో పేరెన్నికగన్న నాయకుడితో ఇవాళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ పూర్తి పేరేంటి? మీరు ఏ పదవుల్లో తెలుగుదేశం పార్టీలో మీరు పనిచేశారు?
Chennuboinasiavaiah అండి నా పేరు. ఇక్కడ Bapulapadu మండలం కే సీతారాంపురం గ్రామం. నేను 2001లో వార్డు నెంబర్గాను TDP పార్టీలోనే పనిచేశానండి. 2006లో ఎంపీటీసీగా, అలాగే 2009లోనేమో బ్యాంక్ డైరెక్టర్గా, అక్కడి నుంచి కూడా 2009 నుంచి TDP ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా, తర్వాత రాష్ట్ర TDP బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా పనిచేశాను.
రాష్ట్ర బీసీ
బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ, కార్యనిర్వహణ కార్యదర్శి, స్టేట్ ఆర్గనైజర్.
జనరల్ సెక్రటరీ, రాష్ట్ర కార్యనిర్వాహక ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశారు. మరి మీరు తెలుగుదేశంలో అన్ని పదవులు అనుభవించారు, చేశారు.
ఓకే.
మరి ఇప్పుడు జగన్ గారి పార్టీలోకి ఎందుకు వచ్చారు?
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలకి ఆకర్షితులై వచ్చానండి. నాడు నేడు విద్యా విధానం కానీ గ్రామాల్లో చూస్తున్నామండి. నాడు నేడు బోర్డు స్కూల్ కానీ, అక్కడ ఫుడ్డు పెట్టే విధానము, బాత్రూములు, ఇంతకుముందు బాత్రూములు ఉండేవి కదా. నా చిన్న వయసులో మేము ఆ పల్లెటూరులోనే చదివాము. చినిగిపోయిన నిక్కర్లు, అక్కడ బాత్రూములు కూడా ఉండేవి కాదు. ఇప్పుడు బాత్రూములు ఉన్నాయి, చదువుకోవటానికి బుక్స్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పథకం పెడుతున్నారు, తర్వాత ఏమో బట్టలు ఇస్తున్నారు. రెండు రైతు భరోసా కేంద్రాలు, తర్వాత ఆరోగ్య హెల్త్ సెంటర్లు, ఇవన్నీ డీబీటీ ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు, పెన్షన్లే కానీ అమ్మఒడే కానీ, ఇవన్నీ పూర్తిగా సంక్షేమ పథకాలు వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి డైరెక్ట్గా వెళ్తున్నాయి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వెళ్తున్నాయి. ఆ యొక్క పథకాలు నచ్చి నేను ఆకర్షితున్నై జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చాను.
అంటే మీరు 14 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉంది, మీరు కూడా TDP లోనే ఉన్నారు.
అవును, అవును,
అప్పుడు మరి ఇటువంటి విధానాలు ఇంప్లిమెంటేషన్ జరగలేదా?
జరగలేదండి. పెన్షన్లు ఇచ్చాం మేము. పంచాయతీ ఆఫీస్కి రమ్మనేవాళ్ళు, ఇద్దరు ముగ్గురికి ఇచ్చి ఆన్లైన్ అవ్వలేదని చెప్పి, ఆన్లైన్ పనిచేయట్లేదని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ముసలు ముక్క వచ్చేవాళ్ళు. ఆ పంచాయతీ ఆఫీసులో వాటర్ కూడా ఉండేది కాదు. చాలా బాధపడేవాడిని నేను. నా దగ్గరికి వచ్చేవాళ్ళు, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు. నేను చెప్పేవాడిని రేపు ఎల్లుండి వస్తారని. వాళ్ళు రేపు వచ్చినా ఆన్లైన్ పనిచేసేది కాదు. చాలా ఇబ్బంది పడేవాళ్ళండి.
అంటే అదొకటేనా, ఇంకేమన్నా?
చాలా ఉండేయండి. ఇంకా
మీరు జన్మభూమి కమిటీల్లో ఉన్నారా?
జన్మభూమి కమిటీలో లేను నేను.
మీరు లేరా? అప్పుడు మీ కింద వేరే వాళ్ళని పెట్టారా?
మేమే పెట్టాము నలుగురిని. మామూలుగా ఎంపీటీసీ సర్పంచ్ ఉంటారు, తర్వాత సామాజిక కార్యకర్త, అంగన్వాడీ దగ్గర నుంచి ఒక అమ్మాయిని తీసుకుని నలుగురు.
అంటే అప్పుడు పెట్టిన వాళ్ళ మీరు ఎవరికి చెప్తే వాళ్ళకైనా పింఛన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కదా అప్పుడు.
అంతే అంతే జరిగిందండి. అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళము, మా పార్టీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం, ఇతర పార్టీలకి ఇవ్వలే మేము. అదైనా గ్రామానికి వచ్చి 5-6 శాంక్షన్ అయ్యాయి, అర్హులు 15 మంది ఉండేవాళ్ళు. ఈ తక్కిన వాళ్ళందరూ మమ్మల్ని తిడుతూ ఉండేవాళ్ళు.
అంటే ఇప్పుడు జన్మభూమి కమిటీల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా సమాచారాన్ని అంతా బయటికి తెలిసిపోతుంది, వ్యక్తిగత రక్షణ లేదు, సమాచారం అంతా బయటికి వెళ్ళిపోతుంది అని గగ్గోలు పెడతా ఉన్నారు.
అవును,
ఆ అంశం మీద మీరేమంటారు? వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత అంటే భద్రత కొరవడిందని ఒకరు, అట్లాగే వ్యవస్థ ద్వారా ఏమైనా మంచి జరిగిందా?
అది అద్భుతమైన వ్యవస్థ అనేది, వాలంటీర్ వ్యవస్థ అనేది దేశంలో ఎక్కడ అమలుపరచలేదు, మన రాష్ట్రంలోనే అమలుపరిచారు. ఇంటికి డైరెక్ట్ సంక్షేమ పథకాలు వెళ్తున్నాయి. వాళ్ళు చెప్పేది ఉంది చూడండి, డేటా కలెక్ట్ చేసి ఏదో ప్రైవేట్ సంస్థకి ఇచ్చి ఆ డబ్బులు లాగేస్తున్నారు అనేది చాలా తప్పు, అది మోసపూరితమైన మాటలు.
మీరు తెలుగుదేశం నుంచి వైకాపాలోకి రావడానికి రీజన్ సంక్షేమ పథకాలు నచ్చానా, ఇంకా వేరే రకంగా హర్ట్ అయ్యారా?
సంక్షేమ పథకాలు నచ్చానండి.
శివ గారు, వైకాపాలోకి రావడానికి సాలిడ్ రీజన్ ఇంకేమైనా ఉన్నాయా?
సాలిడ్ రీజన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ల ప్రచారంలో కానీ మేమంతా సిద్ధం, దాంట్లో ఆయన మాట్లాడే మాటలు, నేను చేశానంటేనే నాకు ఓటేయండి, నా ఎంబడి మిలిటరీలో సైనికులాగా పనిచేయమన్నారు. అలా దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా అతను ఏదో నవరత్నాలు ఒక బైబుల్ గాను, ఒక రామాయణం గాను, ముస్లింలు ఖురాన్గా భావించి ఒక దైవంగా భావించి ఆ నవరత్నాల్ని 99% అమలు చేశారు. నేను 23 సంవత్సరాలు చూశాను అనేక నాయకుల్ని, ఇతనిలాగా చేసిన వ్యక్తి ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం గారు చేసినట్టు ఎవరు లేరు.
అదేనా కారణం?
కారణం అదొకటను.
నిజంగా
TDP అనేది యూజ్ అండ్ త్రో, ఉపయోగించుకుని వదిలేసే రకాలు.
మీరు ఎప్పుడు వచ్చారు పార్టీలోకి?
పార్టీలోకి వచ్చి 3 నెలలు అవుతుంది.
అంతకుముందు తెలుగుదేశంలోకి
తెలుగుదేశంలో 2001లో వచ్చాను.
అంటే సుమారు 23 సంవత్సరాల తర్వాత మీకు తెలిసిందా యూజ్ అండ్ త్రో అని?
23 సంవత్సరాలు ఖచ్చితంగా కష్టపడ్డాను నేను. ఈ పేద ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందేలాగా చేయగలిగాను. తర్వాత నుంచి నాకు యూజ్ అండ్ త్రో అంటే వాడుకుని వదిలేసే రకాలుగా కనపడ్డారు. మనం ఎదిగే కొద్దిగా కింద దించేయాలి, లాగేసేయాలి, అతను అంత ఎదగటమేంటి కారణం అనేది వాళ్ళలో పుట్టి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూడండి, బలవంతుడికి బలహీనుడికి జరిగే పోరాటం అని.
అదొకటిను ధనవంతుడికి ధనం లేని వ్యక్తులకి పోరాటం, పేదలకి పెత్తందారులకి అదే రకంగా జరుగుతుంది అక్కడ TDP లో.
పేదలకు పెత్తందారులకు.
యూజ్ అండ్ త్రో అండి.
మిమ్మల్ని పెత్తందారులు బయటికి పంపించారా?
లేదండి, నేను ఇబ్బంది పడ్డా, గౌరవం లేని కాడు ఎందుకని చెప్పి.
ఎటువంటి ఏమైంది ఒక ఇన్సిడెంట్ ఏదైనా?
ఇన్సిడెంట్ అంటే కొన్ని విషయాల్లో చర్చ జరిగేటప్పుడు మీ వల్లే కదా జరిగింది ప్రెస్ మీటు, మీ యాదవుల వల్లే కదా జరిగింది అనేసరికి మాకు బాధ వేసింది.
అదే బచ్చల అర్జున్ గారు ఇంతకుముందు ఇక్కడ ఇన్ఛార్జ్గా పనిచేసినప్పుడు మీరు ఇక్కడ బాగా పనిచేశారు.
చేశారు. అవును.
మరి ఏమైంది ఇప్పుడు? యాదవులు ఇప్పుడు, అప్పుడు మంచి వాళ్ళు ఇప్పుడు ఎందుకు చెడ్డ అయ్యారు?
అర్జున్ గారిని కూడా టెన్షన్ పెట్టి, అంతకుముందు కరోనా ఉందండి, కరోనా వచ్చింది, తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది, సర్జరీ చేయించారు. అతను కూడా ఇక్కడున్న ధనవంతుడు టెన్షన్ పెట్టేశారండి, బాగా టెన్షన్ పెడతాం అంటే కార్యకర్తలతో ఫోన్లు చేయించడం ఎక్కువ, ఇక్కడ అనేక విషయాల్లో ఇన్సిడెంట్లు క్రియేట్ చేసి అతనికి టెన్షన్ పెరిగేలాగా చేసి హాస్పిటల్ పాలయ్యాడు.
అంటే ఎందుకు యాదవుల మీద మిమ్మల్ని, అంటే యాదవుల వల్లే కదా వచ్చిందంటే ఏమొచ్చింది?
ధనవంతులు పేదలు అంటున్నాం కదండి, అదే పొజిషన్లో మాకును ఒక ధనవంతుడికి ప్రెస్ మీట్ అరేంజ్ చేస్తే వాళ్ళు మమ్మల్ని దూషించారు. యాదవులను దూషించితే మన పార్టీ వాళ్ళు మా ఎంబటి సపోర్ట్గా ఉండాలి కదండి, సపోర్ట్ లేదు, మిమ్మల్నే కదా అంది, మీరు వెళ్ళి కొట్టండి, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళండి, ఇలాంటి మాట్లాడారు.
అంటే పురుగొల్పారు.
మీరు మేము అనేది వచ్చింది, మనమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఉంటున్నాం కదా, అందరం కలిసి ప్రెస్ మీట్ ఇద్దాం అంతే కదా, ఇంటి మీదకి వెళ్తే అది దుమ్మి కేసు అవుద్ది కదా అని నేను చెప్పానండి. అక్కడి నుంచి పక్కన పెట్టారు. మనకు కూడా విలువలు లేని కాడికి వెళ్ళటం ఎందుకని ఆగిపోయింది.
Vallabhaneni Vamsi గారు 19 నుంచి 24 మధ్యలో మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదా?
లేదా
అదేంటి తెలుగుదేశం నాయకులందరినీ ఎక్కడ పడితే అక్కడ ఎవరిని బయటకు మాట్లాడనీయకుండా, ఎవరిని అసలు బయటకు రాకుండా చేశారని చెప్తారు గన్నవరం నియోజకవర్గంలో,
ఆయన వంశీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను అక్కడ మండల పార్టీ అధ్యక్షునండి, నేను దగ్గరగా ఉన్నాను ఆయనతో, TDP లో పనిచేశాను.
అంటే TDP లో.
చాలా మంచి వ్యక్తి అండి, సౌమ్యుడు.
కానీ 14, 19 ఓకే, మీ సౌముడి అంటున్నారు, మీ పార్టీలో ఉన్నాడు కాబట్టి. 19 నుంచి 24 వరకు ఆయన వైకాపాలోనే పనిచేస్తా ఉన్నాడు. అప్పుడు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా తెలుగుదేశం నాయకుల్ని?
లేదండి, ఏం ఇబ్బంది పెట్టలేదు, మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు.
ఎందుకు పెట్టలేదా? నిజమా?
నిజమండి, ఖచ్చితంగా చెప్తున్నాను, మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు.
మీరు
రెండు, ఆయన మీటింగ్ వేసి నాకు హైదరాబాద్లో ఆస్తులు ఉండి నాకు ఇబ్బంది ఉంది, నేను బీజేపీలోకి వెళ్దామా ఎటు వెళ్దామా అనేది మమ్మల్ని చర్చించే ఆయన వేరే పార్టీలోకి వెళ్ళారు. మేము ఆగిపోయామండి అప్పుడు,
అప్పుడు మీరు ఎందుకు వెళ్ళలేదు ఆయనతో పాటు?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
ఇప్పుడు యాదవులు ఒక్కొక్కరుగా దూరం అవడం, ఈ పక్కన కాన్స్టిట్యున్సీలు పార్లమెంటు చూసినా సరే, నూజివీడు చూసినా సరే యాదవులు పక్కన పెట్టడం, అంటే తెలుగుదేశం బీసీల పార్టీ అనే ముద్ర తొలగిపోతుందా?
తొలగిపోతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్నటి వరకు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు అలిగారు, ఆయన ఇండిపెండెంట్గా వేశారు. మొన్న 3 రోజుల క్రితమే మాట్లాడారనుకుంటా బాబు గారు. ఆయనకి సీట్ ఎందుకు ఇవ్వట్లేదో చెప్పకుండా ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని వదిలేశారండి. తర్వాత పార్థసారథి గారిని అక్కడ పంపారు. అలాగే అక్కడ గోపాల యాదవ్ అండి, గోరుముచ్చు గోపాల్ యాదవ్, అతనికి సీట్ ఇస్తానని ఎన్ఆర్ఐ సింగపూర్ నుంచి తీసుకొచ్చి నువ్వు ఎన్ఆర్ఐ గాను కదా ఎంపీగా పోటీ చేయమని అడిగారు. పోటీ చేయమని పాదయాత్ర, లోకేష్ బాబు గారు పాదయాత్రలో డబ్బంతా ఖర్చు పెట్టి ఇచ్చారు. అతనికి పదవి ఎందుకు ఇవ్వట్లేదో చెప్పకుండా కూడా యనమల రామకృష్ణుడు మహేష్ యాదవ్కి ఇచ్చారు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా కదండి, use and throw, use and throw
ఈ పార్టీ మరి యూజ్ అండ్ త్రో కాదా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనుకుంటున్నారు?
కాదనుకుంటున్నానండి. నా ఎస్సీ, నా బీసీ, మైనారిటీ ముస్లింలు అని చెప్పుకుంటున్నారు. అలాగే అతను ఏదైతే చెప్తున్నాడో పని చేస్తున్నారు.
అంటే బీసీలకు సంబంధించి ఇంతకుముందు లాస్ట్ 19 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి వేశారన్నారు. ఈసారి కూడా వేసే అవకాశాలు ఉంటాయా? బీసీలకి ఏ పార్టీ ఏం చేసింది మరి ఈ 19 నుంచి 24 వరకు బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
అందరూ బీసీల్లోకి వస్తారు. 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 18,000 ఇవ్వటం, అలాగే వృత్తుల వారికి మిషన్లు, కుట్టు మిషన్లే కానీ, వడ్రంగి మేస్త్రికి పనిముట్లకే కానీ వాళ్ళకు కూడా 10,000 చొప్పున డబ్బులు వేశారు. తర్వాత వాహనమిత్ర అన్నారు, వాహనం తోలుకునే వాళ్ళు, కార్లు అవి తోలుకునే వాళ్ళు, అందులోనూ బీసీలే ఉంటారు ఎక్కువ నాకు తెలిసి.
వీటన్ని లబ్ధి చేకూరే వ్యక్తుల్లో
వ్యక్తుల్లో ఎక్కువ బీసీలే ఉంటారు. వీళ్ళందరికీ అనేక రకమైన పథకాలు, వడ్రంగి మేస్త్రికి, మిషన్ కుట్టేవాడికి, టైలర్కి, అలాగే వడ్రంగి మేస్త్రి మనం చెప్పాం కదా, వీళ్ళందరికీ కూడా 10,000 చొప్పున వేశారు. గతంలో TDP హయాంలో బీసీ కార్పొరేషన్ అని చెప్పి ఊరికి ఇద్దరికి ముగ్గురికి ఇచ్చేవాడు. ఆ కార్పొరేషన్ లోన్ కూడా 50% బ్యాంక్కి కడితే వాళ్ళు 50 యాడ్ చేసి 1 లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. అంటే అంతటితో అయిపోయినట్టే. వీళ్ళు బ్యాంకర్స్ మట్టికి నెల నెల ఈఎంఐ కట్టించుకుంటున్నారు, కట్టించుకున్నారు లోగడ. ఆ బాకీ ఇప్పుడు కూడా కొంతమంది నా దగ్గరకు వచ్చి ఆ బాకీ తీరలేదే అని అడిగేవారు. ఇది అలా కాదుగా, 10,000 వేస్తున్నారు, టైలరింగ్కో దేనికో మిషనరీ వస్తువులకి ఉపయోగించుకుంటారు.
ఓకే.
బీసీలకి ఖచ్చితంగా న్యాయం జరిగిద్దండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆయన చెప్పిందే చేస్తున్నారు,
మేనిఫెస్టోలో కూడా ఇచ్చినవన్నీ అమలు చేస్తాడు అయితే ఈసారి ఇచ్చిన మేనిఫెస్టోలో.
అమలు చేస్తారు manifesto. 2 రోడ్లకు కూడా ఇన్ని కోట్లు ఇస్తానని చెప్పి చెప్పారు మన మేనిఫెస్టోలో.
ఇప్పటి నుంచి రోడ్లు డెవలప్ చేస్తానంటున్నాడు.
అంటే ఇప్పటి వరకు అయిపోయింది, ఈసారి నుంచి చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు.
అవును.
మీ మండలానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఏమైనా తీర్చగలిగారా? సంక్షేమం మాత్రం అందించారా?
సంక్షేమం మాత్రమే. ఈ నేను వచ్చింది 3 నెలలే కదండి, నాకు పెద్దగా తెలియదు.
ఎట్లా ఉంది రిసీవింగ్ మీకు పార్టీలో?
బాగుంది, రిసీవింగ్ బాగుంది. ఎమ్మెల్యే గారు గెలుస్తారు, వంశీ గారు గెలుస్తారు ఖచ్చితంగా.
ఎట్లా గెలుస్తారు?
మేము ప్రచారానికి వెళ్తున్నామండి వారం రోజుల నుంచి. జనం అమోఘంగా వస్తున్నారు, ప్రజల ఆదరణ బాగా మెండుగా ఉంది.
అంటే ఏ వర్గాల్లో ఎక్కువగా ఆయన ఇమేజ్ వచ్చింది?
ఎస్సీ బీసీ
ఎస్సీ, బీసీ ఈ రెండు క్యాప్చర్ చేశారు ఆయన.
తేడా. అది కాకుండా ఆయన వంశీ గారు బాగా పనిచేసి ఉన్నారండి.
అంటే జగన్
ఎలాగంటారు, రామవరప్పాడు రోడ్డు విస్తరణలో భాగంగా ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇళ్ల స్థలం ఇప్పించటం, ఏ గవర్నమెంట్లో ఉండా ఆ ముఖ్యమంత్రి గారితో అడిగి ఇప్పించటం. అట్లాగే విమానాశ్రయంలో ఇల్లు కోల్పోయారండి, ఇలా ఇళ్ల స్థలం కోల్పోయారు, వాళ్ళకి ఇప్పించారు ఇల్లు. అదే కాకుండా రోడ్లు 10,000 కంట్రిబ్యూషన్ కట్టి రోడ్లు కూడా వేయించారండి. ఎవరైనా సరే విద్య, వైద్యం అని రెండు విషయాల మీద వెళ్తే ఖచ్చితంగా సాయం చేసి పంపుతున్నారు. అదే కాకుండా పెన్షన్లు కూడా ఎక్కువ ఇప్పించారండి. తర్వాత ఇళ్ల స్థలాలు కూడా బాగా ఇప్పించారు.
మీరు ఒక్కలే వచ్చారా? మీతో పాటు ఇంకెవరైనా మండలం నుంచి?
మా ఊరు ఒక 20 మంది వచ్చారు. బయట వాళ్ళ నుంచి కూడా ఒక 10 వాళ్ళ నుంచి వచ్చారండి, ఒక 50 మంది వరకు. మొత్తం 100 మంది చేరాము.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారా? అయితే
ఖచ్చితంగా అవుతాడండి.
అవుతారంట. ఈ సందర్భంగా బీసీలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
బీసీలకి న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి party, Vaikapa party.
Okay sir.